Okay sir.
నమస్కారం. ఈరోజు G G H government general hospital RIMS Srikakulam ఆ, ఆకస్మిక విజిట్ చేయడం జరిగింది. ఆ, మరి ముఖ్యంగా గత కొన్ని రోజుల నుంచి, అంటే ఇన్ఫ్యాక్ట్ వన్ మంత్ నుంచి కొన్ని కంప్లైంట్స్ మన దగ్గర వచ్చింది. ఈ ఆబా ఐడి జనరేట్ అవ్వకపోవడం, ఆ, అలాగే ఓపీ దగ్గర ఆ, కొన్ని ప్రాబ్లమ్స్ రావడం, ఆ, కొన్ని కంప్లైంట్స్ నా దగ్గర వస్తే లాస్ట్ టూ త్రీ వీక్స్ నుంచి ఒక విజిట్ నేను చేశాను. మళ్ళీ ఈరోజు ఒక సర్ప్రైజ్ విజిట్ చేశాం. సో పబ్లిక్ అడిగితే, మెయిన్లీ పేషెంట్స్కి అడిగితే, ఆ, గతంలో ప్రాబ్లమ్స్ ఉండేది, బట్ కానీ ఇప్పటికీ చాలా స్ట్రీమ్లైన్ అయిపోయింది. ఈ ఆబా ఐడి జనరేట్ చేయడానికి, అలాగే ఓపీ స్లిప్ తీసుకోవడానికి మ్యాక్సిమం ఒక అరగంట, తర్వాత డాక్టర్ దగ్గర వెళ్ళి అక్కడ చెకప్ చేయడానికి ఒక అరగంట, ఒకవేళ ఎక్స్రే కానీ తర్వాత ఏదైనా ల్యాబ్ టెస్ట్ కానీ ఒకడొక వన్ ఆర్ టూ అవర్స్ అక్కడ తీసుకుంటుంది. బట్ కానీ ఇంప్రూవ్మెంట్ చాలా ఉంది, ప్రాబ్లం ఎటువంటి లేదు. కొన్ని ఫార్మా అంటే మందులు కొన్ని ఇవ్వట్లేదు, అది బయట వెళ్ళేసి కొనాల్సి ఉంటుంది, అది కొన్ని కూడా కంప్లైంట్స్ వచ్చింది. బట్ కానీ ఈరోజు అగైన్ అందరికీ అడిగితే అలాంటి కంప్లైంట్స్ లేవు. బట్ కానీ డాక్టర్ సైడ్స్ నుంచి, అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కొన్ని ఇష్యూస్ నా దృష్టికి తీసుకొచ్చారు. డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం ఉంది, కొత్త వార్డ్ తీసుకురావాలి, ఇది కాకుండా కొన్ని వేకెన్సీస్ కొన్ని ఉన్నాయి. అది కూడా ఆ, నా లెవెల్లో అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలో నెక్స్ట్ మండే వరకు ఆ రిక్రూట్మెంట్ కూడా కంప్లీట్ చేసుకొని ఇక్కడ కావాల్సిన హెల్ప్ మనం ఆ, మనం ఇస్తాం. ఇది కాకుండా కొన్ని పైనుంచి కూడా కొన్ని హెల్ప్ కావాలి అంటే ఇప్పుడు ఆ, కొన్ని బిల్డింగ్ శాంక్షన్ చేయాలి, సపరేట్ వార్డ్ శాంక్షన్ చేయాలి, అది కూడా దీనికి ఎస్టిమేట్ ప్రిపేర్ చేసుకొని ఎంఎస్ఐడిసి ద్వారా పైన పంపించి అది కూడా శాంక్షన్స్ తీసుకో తీసుకుంటాం. మెయిన్గా మన జీజీహెచ్ రిమ్స్ ఇది శ్రీకాకుళం ఎంటైర్ డిస్ట్రిక్ట్ కోసం చాలా ఆ, ముఖ్యమైన హాస్పిటల్. ఎవరు కానీ ఏదైనా వ్యాధి ఉంటే అక్కడ లోకల్లో చూపించి డైరెక్ట్గా ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి పబ్లిక్ ఎటువంటి సౌ అసౌకర్యం ఇష్యూస్ లేకుండా ఇక్కడ వచ్చి ఆ, ఆ, ఒక సాటిస్ఫాక్షన్తో ఇక్కడ నుంచి మళ్ళీ వాళ్ళ ఇన్- ఇంటికి వెనక వెళ్ళాలి. దీనికోసం ప్రభుత్వం అలాగే health and family welfare department నిరంతరంగా పనిచేస్తున్నారు. అదే కరెక్ట్గా జరుగుతుందా లేదా చెక్ చేయడానికి నేను సొంతంగా ఈరోజు రావడం జరిగింది. ఒక చిన్న meeting with all the R M Os, superintendent G G H and H O Ds కూడా ఇక్కడ ఈరోజు పెట్టడం జరిగింది. Thank you.